ఇన్ఫ్లమేటరీ బ్యాక్ పెయిన్స్ ఏంటంటే మెయిన్గా రెస్ట్ తీసుకున్నప్పుడు కూడా ఎక్కువనే ఉంటాయి. ఇన్ఫ్లమేటరీ బ్యాక్ పెయిన్స్ ఏ ప్రొఫెషన్ వాళ్ళకన్నా రావచ్చు. ఇంకోటి యంగ్స్టర్స్కి వస్తాయి, మేల్స్కి వస్తాయి. ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అనేది మనకు గుర్తుండదు, అంటే మెల్లగా స్టార్ట్ అవుతాయి. అర్లీ మార్నింగ్ అనేది పెయిన్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకోటి యాక్టివిటీతో అంటే పని చేయడం వల్ల ఇన్ఫ్లమేటరీ బ్యాక్ పెయిన్స్ తగ్గుతూ వస్తాయి అండ్ రెస్ట్ తీసుకుంటే ఎక్కువ అవుతాయి. సో వీటికి ట్రీట్మెంట్ కూడా ఏంటంటే రెస్ట్ తీసుకోకుండా యాక్టివిటీ అనేది ఎక్కువ చేస్తూ ఉంటే ఏమవుతుందంటే పెయిన్స్ అనేవి తగ్గుతూ వస్తాయి అన్నమాట. ఇంకోటి న్యూరో డెఫిసిట్స్ ఉండవు and hip pain, gluteal pain అంటే బటక్ పెయిన్ లాగా కూడా కావాలి. సో ఇన్ఫ్లమేటరీ లో బ్యాక్ పెయిన్స్ వచ్చినప్పుడు కీళ్ళవాతమే కాకుండా ఇంకా 2-3 కాజెస్ ఉంటాయి. లైక్ కొంతమందికి రేర్లీ మనము వేరే కండిషన్స్ రూల్ అవుట్ చేయాలి. లైక్ చిన్న చిన్న మ్యాలిగ్నెన్సీస్ ఉంటాయి కొన్ని, అవి రూల్ అవుట్ చేయాలి. అండ్ ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్ ఉంటాయి, అవి కూడా మెల్లగా గ్రాడ్యువల్గా ఫ్రాక్చర్స్ అయినవి మటుకు మనకు పెయిన్స్ లాగా ఇన్ఫ్లమేటరీ బ్యాక్ పెయిన్స్ లాగా ప్రజెంట్ అవుతాయి. సో ఇట్లాంటి ఇన్ఫ్లమేటరీ బ్యాక్ పెయిన్ ఉంటే మనం వేరే కండిషన్స్ రూల్ అవుట్ చేస్తే మటుకు మిగతావన్నీ రుమటాలజీ కండిషన్స్ కిందకు వస్తాయి. Sacroiliitis and inflammatory low back pain అనేవి రెండు రిలవెంట్. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు రుమటాలజిస్ట్ని కలవండి. యంగ్ మేల్స్లో మటుకు మీకు బ్యాక్ పెయిన్ ఉంది, వాళ్ళు పని చేయలేకపోతున్నారంటే have a suspicion of spondyloarthropathy and inflammatory low back pain అనేది గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మటుకు ఖచ్చితంగా షేర్ చేయండి ఈ వీడియోని.